నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో అందరి దృష్టి పార్లమెంట్ ఎన్నికల వైపే ఉంది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని సీట్లపైనే అందరి దృష్టి ఉంది. అందులో భాగంగానే భువనగిరి పార్లమెంట్ సీటు కోసం ఇవాళ నల్గొండ జిల్లా కాంగ్రెస్లోనే టైట్ ఫైట్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో కొంత భువనగిరి పైన అందరి దృష్టి ఉంది. తమ వారికే టికెట్ ఇప్పించేందుకు హేమాహేమి లీడర్లు కూడా ఇవాళ భువనగిరి రంగంలో దిగుతున్నట్టుగా, దీంతో పొలిటికల్ హీట్ కొంత పీక్స్కి చేరినటువంటి పరిస్థితి. సో కుటుంబ సభ్యుల కోసం కోమటిరెడ్డి బ్రదర్స్ కొంత పోటీ ఇస్తుండగా అనుచరుడి కోసం ఏకంగా సీఎం ప్రయత్నిస్తుండడం కొంత విశేషంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ ముగ్గురి మధ్యలో ఇటీవల బీఆర్ఎస్ నుంచి ఎంట్రీ ఇచ్చినటువంటి గుత్తా అమిత్, పైళ్ల శేఖర్ రెడ్డి ఏఐసీసీ స్థాయిలో కూడా కొంత పైరవీలు చేస్తుండడం అనేది కొంత ఆసక్తిని రేపుతుంది. మరోవైపు కొంత బీసీ నినాదంతో కొంత తీన్మార్ మల్లన్న కూడా రంగంలో దిగుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక భువనగిరి ఎంపీ సీటు కోసం కోమటిరెడ్డి ఫ్యామిలీ నుంచి ఇద్దరు గట్టి పోటీ పడుతున్నారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన భార్య లక్ష్మికి ఎంపీ టికెట్ ఇవ్వాలని కూడా పట్టుబడుతున్నారు. ఇంకోవైపు తన అన్న కొడుకు డాక్టర్ సూర్యపవన్ రెడ్డి కోసం కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ప్రయత్నాలు భువనగిరి పార్లమెంటు కోసం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే బ్రదర్స్ ఇద్దరికి కూడా ఎమ్మెల్యే టికెట్లు ఒక మంత్రి ఇచ్చినందుకు మళ్ళీ అదే ఫ్యామిలీకి ఎంపీ టికెట్ ఎట్లా ఇస్తారని సీఎం రేవంత్ రెడ్డి కొంత సన్నిహితుడుగా ఉన్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రశ్నలు గుప్పిస్తూ ఉన్నాడు. మరోవైపు అధిష్టానానికి కూడా ఆ దిశగానే కొంత అదే ఫీడ్బ్యాక్ వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక అసెంబ్లీ ఎన్నికలు ముగియగానే ఎంపీ టికెట్ తనకే వస్తుందనే నమ్మకంతో చామల కిరణ్ కుమార్ రెడ్డి కొంత కోమటిరెడ్డి బ్రదర్స్ సపోర్ట్ తోటే భువనగిరి ఎంపీ సెగ్మెంట్లో పార్టీ కార్యక్రమాల్లో ముమ్మరంగా కొంత దూసుకెళ్తున్నారు, ప్రజల్లో దూసుకెళ్తున్నారు. కానీ మంత్రి పదవి వస్తుందని ఆశించినటువంటి రాజగోపాల్ రెడ్డికి క్యాబినెట్లో కూడా చోటు దక్కకపోవడంతో భార్య లక్ష్మికి ఎంపీ టికెట్ ఇవ్వాలని కొంత హైకమాండ్పై ఒత్తిడి పెంచుతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం అనూహ్యంగా తన అన్న కొడుకు డాక్టర్ సూర్యపవన్ రెడ్డికి పేరును తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. ఇక సూర్యపవన్ రెడ్డి కొంత వెంట పెట్టుకుని సీఎం రేవంత్ను కలవడంతో భువనగిరి సీటు వ్యవహారం కొంత రసకందాయంలో పడిందని కూడా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక కాంగ్రెస్లో ఎంపీ టికెట్ కోసం ఓవైపు హైడ్రామా నడుస్తుండగా మరోవైపు బీఆర్ఎస్ నుంచి మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు గుత్తా అమిత్ రెడ్డి కూడా భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ఎంట్రీ ఇవ్వడంతో టికెట్ వ్యవహారంలో కొంత కొత్త మలుపు తిరుగుతోంది తాజాగా భువనగిరి విషయంలో అని చెప్పాలి. సో ఇక తనకే టికెట్ ఇస్తే కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉందనని అమిత్ రెడ్డి ప్రకటించారు. పెద్ద ఎత్తున భేటీలు జరిగాయి. మరోవైపు వేం నరేందర్ రెడ్డితో కూడా భేటీ జరిగింది. సో ఇక జిల్లా మంత్రులతో పాటు సీఎం సలహాదారుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డితో కూడా చర్చలు జరపడం ద్వారా ఖచ్చితంగా రేసులో ఉన్నాననే విషయాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఇక భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి కర్ణాటక నుంచి చక్రం తిప్పుతున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతోంది. ఇక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి డీకే శివకుమార్ను కలిసి టికెట్ ఇస్తే పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉందనే అంశాన్ని ఆయన చెప్తూ ఉన్నారు. సో ఇక వీరిద్దరిని ఎంట్రీతో భువనగిరి సీటు కోసం పోటీ పడుతున్నటువంటి వారి సంఖ్య ఐదుకు చేరింది. మరోవైపు తీన్మార్ మల్లన్న కూడా ఆరో వాడిగా ఉన్నారు. సో ఇక కోమటిరెడ్డి ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో పార్టీ హైకమాండ్ ఏదైనా అభ్యంతరం చెప్తే మధ్య మార్గంగా శేఖర్ రెడ్డి అమిత్లో ఎవరినో ఒకరిని ఫైనల్ చేస్తారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. కానీ సీఎం అండదండలతో రేసులోకి వచ్చినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వాల్సిందేనంటూ కూడా కొంత నల్గొండ జిల్లాలో అక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పార్టీ వర్గీయులందరూ కూడా పట్టుబడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక బీజేపీ నుంచి బీసీ సామాజిక వర్గం నుంచి బూర నర్సయ్య గౌడ్కు టికెట్ ఇచ్చినటువంటి సంగతి కూడా తెలిసింది. దీంతో ఇక బీఆర్ఎస్ సైతం బీసీ క్యాండిడేట్ని బరిలో నిలిపే అవకాశం ఉన్నట్లు కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో ప్రత్యర్థులు ఇద్దరు బీసీలు అయితే కాంగ్రెస్ హైకమాండ్ సైతం కొంత బీసీకి ఛాన్స్ ఇవ్వచ్చనే ప్రచారం జరుగుతోంది. నిజానికి అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటు రెండు చొప్పున టికెట్లు బీసీలకు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ఎన్నికల టైంలో నల్గొండ విషయంలో కేవలం నల్గొండ సీటును బీసీలకు ఇస్తామని ప్రకటించినటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ క్యాడర్ ఒత్తిడి మేరకు ఆయనే పోటీ చేయాల్సి వచ్చింది. పైగా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ బీసీలకు ఒక ఆలేరు సీటు మాత్రమే అక్కడ స్థానికంగా ఇచ్చినటువంటి పరిస్థితి. దీనిని పరిగణనలో తీసుకొని కాంగ్రెస్ సైతం కొంత బీసీ అభ్యర్థిని బరిలో దింపాలని భావిస్తే అప్పుడు తెర మీదకి తీన్మార్ మల్లన్న పేరు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు అధిష్టానంతో కొంత సత్సంబంధాలు ఉండటంతో కొంత ఆయన వైపు కూడా మొగ్గు చూపే అవకాశం కూడా లేకపోలేదు. మరోవైపు మండలి డిప్యూటీ మాజీ చైర్మన్గా ఉన్నటువంటి నేతి విద్యాసాగర్ పేరు కూడా కొంత పరిగణలో తీసుకునే అవకాశం ఉన్నట్లు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ నుంచి మనకు సమాచారం ఉంది. దీంతో ఇవాళ భువనగిరి అత్యంత పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు పీఠముడి పెద్ద ఎత్తున ఉంది. దీంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మల్లగుల్లాలు పడుతోంది ఈ సీటు ఎవరికి కేటాయించాలనే అంశం మీద. దీంతో కొంత ఫ్లాష్ సర్వే చేసి కొంత గెలుపు గుర్రాలని రంగంలో దింపే అవకాశం కనిపిస్తోంది అనే చర్చ ప్రధానంగా ఇవాళ గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య వినిపిస్తున్నటువంటి మాట. మొత్తం మీద భువనగిరి రేసులో మరీ ముఖ్యంగా నల్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఖచ్చితంగా భువనగిరిలో ఎవరు పోటీ చేసినా ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నటువంటి సీటు. ఓవైపు బీజేపీ, బీఆర్ఎస్ ఎంత ప్రయత్నాలు చేసినా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీటు భువనగిరి. సో దీంతో ఇవాళ పోటీ తీవ్ర స్థాయిలో నెలకొని ఉంది. మరి ఆ లక్కీ అభ్యర్థి ఎవరనేది మాత్రం వాళ్ళ ఫేట్ ఎట్లా ఉంటుంది, ఎందుకంటే టికెట్ తెచ్చుకుంటే ఖచ్చితంగా ఎంపీ అయి పార్లమెంట్కి పోయే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. దీంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో పెద్ద ఎత్తున టికెట్ కోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. స్పష్టంగా ఎవరికి అదృష్టం వరిస్తుంది, అధిష్టానం ఎవరి వైపు కొంత మొగ్గు చూపుతుంది అనేది మాత్రం కొంచెం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి సెకండ్ లిస్ట్లో కూడా భువనగిరిని కొంత పెండింగ్లో పెడుతున్నారనే వార్తలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. మరి మూడో లిస్టులో ఫ్లాష్ సర్వే వచ్చిన తర్వాత ఆ రిజల్ట్స్ తోటి ఇవాళ గెలుపు గుర్రాన్ని డిసైడ్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా భువనగిరిలో ఎవరైతే ఖచ్చితంగా బాగుంటుంది, ఎందుకంటే ఎట్లాగో గెలిచే సీటు కాబట్టి అక్కడ ఎవరు అభ్యర్థి అయితే అక్కడ స్థానికంగా బాగుంటుందో మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూమ్లో తెలియజేయండి. For more videos please watch hashtag U.